హాయ్ అండి, చూసారా ఇది బ్రాస్లెట్ ఎలా ఉందండి? బాగుందా? చూడండి, ఇది డైమండ్ రిప్లికా అండి. ఈ విధంగా ఉంటుంది. మనము డైమండ్ అయితే కాదు, కాకపోతే గోల్డ్ కూడా కాదండి, చెప్పేస్తున్నాను. ఎందుకంటే మీరు 1 గ్రామ్ గోల్డ్ కూడా అనుకోవచ్చు, కానీ కాదండి. ఇది 92.5 సిల్వర్ ఉందండి. 92.2 గ్రామ్స్ సిల్వర్ ఉంటుంది ఇది. కాకపోతే గోల్డ్ ప్లేటింగ్ ఉందండి. జ్యువెలరీ షాప్లో కొన్నానండి. ఓకే అండి, ఏ విధంగా బాగుందా అండి? ఈ విధంగా ఉందండి బ్రాస్లెట్. ఇది 2-4 సైజ్ అండి. మనకు పెద్ద పెద్ద సైజు కావాలంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాల్సి వస్తుందండి. ఇది 2-4 సైజ్ చేసినవే ఉన్నాయి కాబట్టి తీసుకున్నానండి. ఓకే అండి, ఇది ఎంత ఉంటుంది చెప్పండి. ఇది సిల్వర్ కదండి, మీరు అంచనా వేస్తే మాత్రం 2 గ్రామ్స్కు ఎంతనో అనుకుంటారు, కానీ ఈ స్టోన్స్ ఎక్కువ ఉంటుందండి. స్టోన్స్ని బట్టి దాన్ని బట్టి ఈ 2 గ్రామ్స్ గోల్డ్ అన్నీ ప్లేటింగ్, గోల్డ్ ప్లేటింగ్ ఉన్నందుకు మనకు 10 to 15 వరకు ఉందండి. నేను సరిగ్గా రేటు చెప్పలేను, ఎందుకంటే గోల్డ్ రేటు పెరుగుతుంది కదండి, అదేవిధంగా సిల్వర్ రేటు కూడా పెరుగుతుంది, అందుకొరకు చెప్పలేను. ఓకే అండి, ఇది ఈ విధంగా ఉంది. స్టోన్స్ గ్రీన్, చుట్టుముట్టు డైమండ్స్, వైట్ స్టోన్స్ ఉన్నాయండి. మంచి సీజెడ్ స్టోన్స్ కాక డైమండ్ స్టోన్స్ లాగా ఉందండి. చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. మనము వేసుకున్న రోజులు వేసుకొని మన పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. మన పాప ఎవరికైనా గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాగుందా అండి? ఇది తీయడం కూడా ఈజీ అండి, చాలా ఈజీ. ఇప్పుడు ప్రస్తుతం గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి మనం అన్ని మోడల్స్ మనము తీసుకోలేము కదండి, అందుకొరకు నేను ఈ విధంగా తీసుకున్నాను. ఓకే అండి, తీయడం కూడా ఈజీ అండి. ఇట్లా ఈ విధంగా బటన్స్ ఉంటాయి, ఈ బటన్స్ లోపలికి ఇవి పెట్టాలండి. ఈ విధంగా బటన్స్ పెట్టాలండి, అంతే. తీసేటప్పుడు ఇది తీయాలి బటన్. మనము సేమ్ వాచ్ హ్యాండ్ క్లాక్ ఎట్లనో అలాగే ఉంటుందండి ఇది. ఓకే అండి, సేప్ మాత్రం ఈ విధంగా ఉంటుందండి, డైమండ్ రిప్లికా లాగా. ఓకే అండి, ఇది చాలా నచ్చి తీసుకున్నానండి. ఇది ఉగాది పండుగకు శారీ కొనకుండా ఈ మోడల్ ఈ విధంగా తీసుకున్నానండి. ఓకే అండి, నచ్చిందా? దీని రేట్ మాత్రం 10 to 15 అనుకోవాలండి. ఇంకా 2-6 సైజు వాళ్ళకు ఇంకా కొద్దిగా ఎక్కువనే ఉంటుందండి. 18 to 20, 15 to 20 ఉండొచ్చు అండి, 18 ఉండొచ్చు అండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.